అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. సో ప్రస్తుతం ఆ, మనకి ఏమైనా ఇష్యూస్ ఉన్నా దాన్ని తెలుసుకోవాలనుకుంటే మనం కన్సల్ట్ అయ్యే డాక్టర్లు పెథాలజిస్ట్ని కానీ రిఫర్ చేయడం, కొంతమంది రేడియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమని చెప్తా ఉంటారు. సో ఈ రెండు కూడా స్కానింగ్ చేయడమే, బాడీకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ డయాగ్నోస్ చేయడం అని అనుకుంటాము. కానీ దీంట్లో చాలా డిఫరెన్స్ ఉందంట. మరి ఆ డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా అసలు what is radiologist, what is pathologist, వీళ్ళు చేసే పని ఎలా ఉంటుంది, ఎలాంటి రిపోర్ట్ ఇస్తారనే అంశాలన్నీ కూడా డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Naveen Kumar, consultant pathologist, Apollo Hospital. నమస్తే సార్.
నమస్తే.
Sir, actually what is difference between pathologist and radiologist?
Okay, so అయితే ఇక్కడ సింపుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సపోజ్ ఇప్పుడు ఒక పేషెంట్కి ఒక గడ్డ అయింది, ఇక్కడ మెడ దగ్గర ఒక చిన్న గడ్డ అయింది. వాడు ఏం చేస్తాడు, ఫస్ట్ సరే గడ్డ అయింది కదా అని చెప్పి ఇది ఆపరేషన్కి వెళ్ళాలేమని వాడు జనరల్ సర్జరీ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోతాడు, ఎంబీబీఎస్ ఎంఎస్ సర్జన్ దగ్గరికి వెళ్తాడు. అతను అది ఎగ్జామినేషన్ చేసినాక ఇది స్కాన్కి వెళ్ళు అని చెప్పి ఎండి రేడియాలజీ దగ్గరికి పంపిస్తారు. వాళ్ళు స్కాన్ చేస్తారు. అది స్కాన్ చేసినాక సేమ్ థింగ్ మళ్ళీ అక్కడ ఏమవుతుందంటే ఒక లింఫెడినైటిస్, ఐటిస్ అంటే ఒక స్వెల్లింగ్ వచ్చింది అని వాళ్ళు రాస్తారు. సో వాళ్ళకి డౌట్ ఉంటుంది అక్కడ, ఇది క్యాన్సరా లేకపోతే నార్మల్ ఏదైనా ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చిన గడ్డనా అని. ఎందుకంటే ఈ లింఫ్ నోడ్స్ అనేటివి ఎన్నో రకాలుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ట్యూబర్క్లోసిస్, టీబీ అంటాం కదా, ఆ టీబీ వల్ల రావచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు డాండ్రఫ్ ఉన్నా ఇక్కడ లింఫ్ నోడ్స్ వస్తాయి. మన ఓరల్ క్యావిటీ ఏమైనా డెంటల్ ప్రాబ్లం ఉన్నా, ఓరల్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా లింఫ్ నోడ్స్ వస్తాయి. సో నిజంగానే అది క్యాన్సర్ గడ్డనా లేకపోతే ఈ ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చిందా అని వాళ్ళు రేడియాలజీలో ఒక క్వశ్చన్ మార్క్ పెడతారు. వాళ్ళు కొన్నిసార్లు క్లియర్గా ఉంటే వాళ్ళు రాస్తారు, ఎస్ మేబీ ఇది క్యాన్సర్ గడ్డలాగా ఉంది, కానీ కన్ఫర్మేషన్ అగైన్ మళ్ళీ పెథాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమని రాస్తారు. అది పెథాలజిస్ట్ దగ్గరికి ఇప్పుడు ఇక్కడ పేషెంట్ డైరెక్ట్గా వస్తారు మా దగ్గరికి. వచ్చినాక మేము ఆ గడ్డను చూసుకొని ఆ గడ్డ చుట్టూ అంతా మనకు ఇంకా రొటీన్ ఏది ఉంటే అది, like what is is called hand wash, hand rub కానీ ఏది ఉంటే అది దాంతో క్లీన్ చేసుకుంటాం. అది క్లీన్ చేసుకొని మామూలుగా మనం ఇంజెక్షన్ ఇస్తాం కదా సిరింజ్, ఆ సిరింజ్ తీసుకొని ఆ గడ్డ లోపలికి మేము అది వేసేసి అక్కడ నుంచి మెటీరియల్ తీసుకుంటాం, ఆస్పిరేషన్ చేస్తాం. ఆ మెటీరియల్ని మా దగ్గర స్లైడ్స్ అంటాం అనమాట, గాజు ముక్కలు ఉంటాయి, వాటిపైన ఆ మెటీరియల్ వేసుకొని అవి ఫిక్సేషన్లో పెట్టేసి అవి మనం మైక్రోస్కోప్లో చూస్తాం. మైక్రోస్కోప్లో చూసినాక ఇది అసలు ఎందుకు వచ్చింది, ఒకవేళ ట్యూబర్క్లోసిస్ టీబీ వల్ల అయితే అక్కడ మేము రాస్తాం అనమాట, ట్యూబర్క్లోసిస్ వల్ల వచ్చిన గడ్డ, లేదు వేరే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చింది అయితే వేరే ఇన్ఫెక్షన్, లేదు ఖచ్చితంగా క్యాన్సర్ ఉంది ఇక్కడ గడ్డ అంటే క్యాన్సర్. కొన్నిసార్లు ఏమైపోతాయంటే చాలా వరకు ఈ గడ్డ క్యాన్సర్ ఓరల్ క్యావిటీ అంటే మనకి నోటి ద్వారా వచ్చే క్యాన్సర్స్ వల్ల గిట ఆ గడ్డ రావచ్చు అనమాట. అక్కడ నుంచి ట్యూమర్ అక్కడికి వెళ్ళిపోతుంది. కానీ మేము కొన్ని కేసెస్ చూసినాము, క్యాన్సర్ ఎక్కడో ఉంటుంది వేరే పార్ట్ ఆఫ్ the బాడీలో, కానీ అది బ్లడ్ ద్వారా స్ప్రెడ్ అయ్యి ఆ రీజన్కి వచ్చి అక్కడ డయాగ్నోసిస్ అవుతుంది. అందుకని ఈ డిఫరెన్సెస్ చేయడానికే మళ్ళీ అది పెథాలజిస్ట్ మా దగ్గరికే రావాలి. సో మేము అప్పుడు రిపోర్ట్ రాస్తాము, ఎస్ ఇది క్యాన్సర్ గడ్డ అని రాస్తాము.
ఆ రిపోర్ట్ తీసుకొని వాళ్ళు సర్జరీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇప్పుడు సర్జన్ ఏం చేస్తాడు, మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం అక్కడ ఆపరేషన్ చేసేసి చిన్న ముక్క తీసేసి మళ్ళీ అది కన్ఫర్మేషన్ మళ్ళీ నా దగ్గరికే పంపిస్తాడు, ఎండి పెథాలజిస్ట్ దగ్గరికి.
హ్మ్.
అప్పుడు ఆ గడ్డ ఆ గడ్డను మేము టెస్ట్ చేసి ఇది ఏ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ ఉంది అంటే మనకు నాలుగు ఫోర్ స్టేజెస్ ఉంటాయి, stage one, stage two, stage three, stage four. ఇది ఏ స్టేజ్లో ఉంది అని చెప్పి ఆ క్యాన్సర్ సైజు, అది ఎంత డెప్త్కి ఇన్ ఇన్ఫిల్ట్రేట్ అంటే ఎంత డెప్త్ వరకు పోయిందని చెప్పి దాంతో నేను క్యాన్సర్ స్టేజింగ్ రాస్తాను.
హ్మ్.
ఇంకా ఆ స్టేజింగ్ బట్టి నెక్స్ట్ వాళ్ళు నిర్ణయిస్తారు, దీనికి కీమోథెరపీ ఇవ్వాలా, రేడియోథెరపీ ఇవ్వాలా, లేకపోతే అసలు ఏం అవసరం లేదా.
హ్మ్.
సో ఇది మెయిన్గా పెథాలజీ. మళ్ళీ ఎట్ లాస్ట్ అందుకనే పెథలో పెథో రేడియోలాజికల్ అంటే పెథాలజిస్ట్ అండ్ రేడియాలజిస్ట్ కలిపి చేస్తే the treatment ఏదైతే డయాగ్నోసిస్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ డయాగ్నోసిస్ వస్తుంది.
హ్మ్.
ఎట్ లాస్ట్ పేషెంట్కి కూడా ట్రీట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
హ్మ్.
అందుకనే ఎప్పుడు కాంబినేషన్లో రేడియాలజిస్ట్ అండ్ పెథాలజిస్ట్ ఎప్పుడు లైక్ ఏ ట్విన్స్ లాగా ఉంటారు అనమాట ఇది.
ఓకే.
అందుకని ఇద్దరు కలిసి పనిచేస్తేనే ఒక ఏమంటారు ఫైనల్ డయాగ్నోసిస్ వస్తుంది.
ఆ!
ఎవరొక్కరు కొంచెం అటు ఇటు డివియేట్ అయినా పర్ఫెక్ట్ డయాగ్నోసిస్ రాదు.
లైక్ ట్విన్స్ లాగా కలిసి వర్క్ చేయాల్సిందే.
కలిసి వర్క్ చేయాల్సింది. అందుకనే మా మెడికల్ డిపార్ట్మెంట్లో చెప్తాం, no egos, always like discuss.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డిస్కస్ చేయండి, ఈగోస్ పక్కకి. కేసు ఎవరు ఇప్పుడు మనకేంటంటే మెడికల్ దాంట్లో ఒకరిని మించి ఒకరు ఉంటూ ఉంటారు, but discussion is the ultimate thing. At last మనం మో మెయిన్ మోటో ఏంటంటే పేషెంట్కి the better treatment ఇవ్వాలి, మన అవుట్కమ్ బాగుండాలి, అదొకటే మెయిన్ మోటో.
హ్మ్. హ్మ్.
అందుకని pathology and radiology is the main pillars of the hospital.
హ్మ్.
ఆ రెండు డిపార్ట్మెంట్స్ స్ట్రాంగ్ ఉంటే ట్రీట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
ఓహ్! That's great. And ఇంకొకటి radiologist can be cure the disease అంటే వాళ్ళు సర్జరీ అంటే సర్జరీ అని కాదు కానీ పాయింట్ అంటే నేను డాక్టర్ అయితే నన్ను రీసెంట్గా రేడియాలజిస్ట్ డాక్టర్ చెప్పారు, we can cure the disease అని కూడా అన్నట్టు మాట్లాడారు. అది పాసిబులేనా?
అయితే ఇక్కడ ఏమైతుందంటే రేడియాలజిస్ట్ కొన్ని ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ అని ఉంటారు.
ఆ!
అయితే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇన్ రేడి ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ కొంచెం తక్కువ మంది ఉంటారు అనమాట.
అవును.
అది కొంచెం మళ్ళీ లైక్ ఫెలోషిప్ లాగా చేసుకోవాలి ఆఫ్టర్ ఎండి రేడియాలజీ తర్వాత.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు ఇన్ఫర్టిలిటీలో ట్యూబల్ బ్లాక్ అని ఉంటుంది అనమాట.
హ్మ్.
సో అక్కడ నుంచి ఎగ్ పాస్ అయిపోయి అది నెక్స్ట్ అదే అండం ఫామ్ కావడానికి ట్రై చేస్తుంది, ఎంబ్రియో అంటాం పిండం అది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ బ్లాకేజ్ అయినప్పుడు ఇక్కడ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ ఏంటంటే త్రూ స్కాన్ ద్వారా ఆ బ్లాక్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాడు.
హ్మ్.
అప్పుడు అతని డైరెక్ట్గా ప్రొసీజర్లో ఇన్వాల్వ్ అవుతారు, వాళ్ళనే ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ అంటాం. సో కొన్ని కొన్ని చోట్ల వీళ్ళ అవసరం ఉంటుంది అనమాట ఈ ట్రీట్మెంట్ వీటిల్లో ఈ ప్రొసీజర్స్లో
ఓహ్! సో ఈ రే రేడియాలజిస్ట్ సపరేట్, మళ్ళీ interventional radiologist separate.
Separate specialisation చేయాలి. ఆఫ్టర్ రేడియాలజీ ఒక టూ ఇయర్స్ కోర్స్ ఉంటుంది, అది చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. Okay. So but radiologist only ఆ స్కాన్ని కను అంటే ఆ గడ్డని కనుక్కోవడం స్కాన్ ద్వారా తెలియజేస్తారు తప్ప తను ట్రీట్మెంట్ చేయరు.
తెలియజేస్తాడు, నాకు చేయరు, వాళ్ళు చేయరు.
ఓకే. ఇప్పుడు పాథాలజిస్ట్ కూడా మోస్ట్లీ డయాగ్నోస్ చేయడం చేసి రిపోర్ట్స్ ఇవ్వడమే తప్ప they can అంటే ఎబిలిటీ ఉంటుందా వాళ్ళకి ఏం చేస్తే అవుతుందనేది?
ఎస్, యాజ్ ఎంబీబీఎస్ డాక్టర్గా అబిలిటీ ఉంటుంది అనమాట.
ఆ!
సో బట్ మేము ఎందుకు ఒక సబ్జెక్ట్ని ఎంచుకుంటామంటే ఆ సబ్జెక్ట్లో ఇంకా డెప్త్కి వెళ్ళిపోయి, సో నారో అంటే ఎంతవరకు డెప్త్లో ఉందో అంతవరకు తెలుసుకోవడం కోసమే ఈ స్పెషలైజేషన్స్ అనేవి వచ్చినాయి అనమాట.
హ్మ్. హ్మ్.
సో లేదంటే యాజ్ ఎంబీబీఎస్ మనం హ్యాపీగా ఫ్యామిలీ ఫిజిషియన్ లాగా ట్రీట్ చేసుకోవచ్చు కేసెస్ని.
వచ్చే ఏవైనా పర్సనల్‌గా తప్ప.
ఎస్,
ఆ! కానీ జనరల్‌గా అయితే ఆహ్, ఏదైనా హాస్పిటల్‌లో ప్రొఫెషనల్‌గా అయితే చేయకూడదు.
ప్రొఫెషనల్గా అయితే మేము ప్రొసీజర్ తర్వాత చిన్న చిన్న పెయిన్స్ అవి ఉంటే we can prescribe.
ఆ!
సో అట్లా ఏం లేదనమాట. As a doctor we can prescribe the medicines, we can the prescribe the medicines.
Oh! You can prescribe the okay. Okay. Radiologist can be the prescribe.
Yes, anyone after M B B S anyone can prescribe the medicine, whoever is having that registration number.
ఆ! Okay. హ్మ్.
So వాళ్ళు హ్యాపీగా ప్రిస్క్రైబ్ చేసుకోవచ్చు ఆఫ్టర్ ఎంబీబీఎస్ తర్వాత, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, because they are legal and liable, they can happily prescribe అనమాట.
హ్మ్. Okay. Sir, which one is the toughest sir? Radiologist or pathologist?
Pathologist is more tough compare to radiology.
ఆ! ఈ రెండిట్లో.
ఈ రెండిట్లో ఎందుకంటే మాదంతా పేషెంట్ చెప్పేదాన్ని బట్టి ఉండదు, మేము మైక్రోస్కోప్లో చూసేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కాలంతో పాటు డిసీజెస్ స్ట్రక్చర్ గిట్ట మారుతుంది.
హ్మ్.
కోవిడ్లో చూసినాం మనం ఎన్ని రకాలుగా మారినాయి, హెచ్ వన్ ఎన్ వన్ అని చెప్పి, హెచ్ వన్ ఎన్ టూ అని చెప్పి ఎన్ని రకాలు ఎన్ని రకాలు మారినాయో.
హ్మ్. హ్మ్.
అందుకోసమని ఎప్పుడు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల మారుతూ ఉంటాయి. సో మనం ఎంత ట్రైన్ అయితే అంత గుర్తుపట్టగలుగుతాం, లేదంటే గుర్తుపట్టలేము.
హ్మ్. That's great. అయితే ఇప్పుడు ఏఐ వచ్చింది కదా! So A I is helping for pathologist ఈ లేదంటే ఎనీథింగ్ మీ దానికి ఎంతవరకు యూజ్ అవుతుంది?
ఇంకొక వంద సంవత్సరాలు వచ్చినా ఏఐ పెథాలజీ అండ్ రేడియాలజీని రీప్లేస్ చెయ్యదు, చెయ్యదు.
చేయదా?
అది సమస్య లేదు.
ఆయన
అది ఓన్లీ టైపింగ్ వరకు తప్ప గుర్తుపట్టనే లేదు.
ఆ!
ఎందుకంటే మన మనుషులమే ఒక పర్సన్ ఒక నెల రోజుల్లో చూడకపోతే సడన్గా చూస్తే గుర్తుపట్టాం.
ఆ!
అలాంటిది ఏ సమస్య లేదు. ఇప్పుడు కాలంతో పాటు మన బాడీలో ఉన్న సెల్స్ మారుతుంటాయి. ఏఐ గుర్తుపట్టనే పట్టదు. ఏఐ ఎట్లా పనిచేస్తుంది అంటే ఒక నంబర్ పైన, మెజర్మెంట్ పైన పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో కానీ ఒక పర్సన్ సన్నగా ఉండి వాళ్ళు లావైపోతే మనమే గుర్తుపట్టాం, ఇంకా ఏఐ ఎట్లా గుర్తుపడుతుంది?
ఓకే.
సో వంద సంవత్సరాలు వచ్చినా పెథాలజీ రేడియాలజీకి డోకా లేనే లేదు.
సేమ్ ఒక పర్సన్ సన్నగా వచ్చినప్పుడు ఒకలాంటి రిపోర్ట్ వస్తది. మళ్ళీ లావు అయ్యి వచ్చినప్పుడు ఒక రప్ రిపోర్ట్ తీసుకొస్తది.
ఎస్, ఒకలా రిపోర్ట్ వస్తుంది.
So, but pathologist can give accurate report చూసి.
Yes, accurate report,
అయితే ఏఐ అయితే ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు.
ఎటువంటి ఎఫెక్ట్ లేదు.
రైట్.
నేను చాలా ఇంటర్వ్యూస్లో అయిపోయినా మళ్ళీ చెప్తున్నా, ఇంకో వంద సంవత్సరాలు వచ్చినా ఎటువంటి డోకా లేదు పెథాలజీ రేడియాలజీకి అయితే.
ఆ! ఆ! Oh! That's great sir. Thank you sir. Thank you so much.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.